నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి రామ్నగర్ విలేజ్, అమన్గల్ మండలం, రంగారెడ్డి జిల్లా. మన దగ్గర ఉన్నటువంటి యువ రైతు పంతు గారు. అసలు పంతు గారు పంతు వచ్చేసి మనకు యాక్చువల్గా ఈ యొక్క డైరీ ఫామ్తో కానీ పొలం పనులతో కానీ ఎలాంటి సంబంధం లేదు. కానీ అనుకోకుండా ఈ డైరీ రంగంలోకి రావడం జరిగింది. అసలు ఎట్లా ఈ డైరీ ఫామ్లోకి రావడం జరిగింది, అసలు ఎంతవరకు చదువుకున్నారు, మరి గతంలో ఏం చేస్తుండేవాళ్ళు, అక్కడ నుంచి ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారు అనేది మనం ఈ వీడియో ద్వారా అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. Okay, hello brother.
Hi hi good evening.
Okay, ఒకసారి మీ గురించి చెప్పండి.
హాయ్, నా పేరు పంతు, నాది రామ్నగర్ తండా, అమన్గల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్. నేను బై బర్త్ నుంచి ఇక ఇక్కడనే ఉన్నాను. కాకపోతే నేను గురుకులం రాసేసి ఇక బాలనగర్ సైడ్ వెళ్ళిపోయిన, హాస్టల్ హాస్టల్ వెళ్ళేసి అక్కడ నుంచి ఇక అక్కడనే ఇక city, out of city.
Okay, మొత్తం మీరు ఎంతవరకు చదువుకున్నారు?
ఎప్పుడు నేను బీటెక్ ఫైనల్ ఇయర్, బీటెక్ మొత్తం B Tech complete, B Tech mechanical engineer.
బీటెక్ వరకు చదువుకున్నారు. ఓకే, మీరు BTech complete mechanical engineer. Okay, ఆ కోర్సు మీరు కంప్లీట్ చేసిన తర్వాత నెక్స్ట్ ఏం జాబ్ చేసారు? ఎన్ని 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 సంవత్సరాలు చేసారు?
The B Tech అయిపోయిన తర్వాత ఆఫ్టర్ నేను సిక్స్ ఇయర్స్ టాటాలో, టాటా ప్రైవేట్ లిమిటెడ్లో పనిచేసిన ప్లానింగ్ ఇంజనీర్.
ఓకే
ఇక suddenly my father is expired, that's why I'm involve this dairy farm.
okay okay ఆహా, okay అంటే ఓ సరే, మీ అనుకో అనుకోకుండా మీ ఫాదరు చనిపోవడంతో మీరు ఆహా, ఓకే.
యాక్సిడెంట్లో చనిపోవడంతో ఈ ఫామ్లో నేను ఇన్వాల్వ్ అయినా.
అంటే మీరు ఈ రంగ ఈ యొక్క ఆవులు కానీ ఈ పొలం కానీ ఇలా చూసుకోవడం ఇదంతా మీకు ఏమైనా అవగాహన ఉందా? మీరు ఎప్పుడైనా చేసారా ఈ పనులన్నీ?
ఎప్పుడన్నా వచ్చేది డాడీ ఎంబడి, కాకపోతే ఇట్లా చూసి విజిట్ చేసేసి వెళ్ళిపోయేటోడిని తప్ప దీంట్లో ఇన్వాల్వ్ మాత్రం అయ్యేది కాదు నేను.
ఓకే, అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు దీంట్లోకి వచ్చేసి?
ఇప్పటికీ టూ ఇయర్స్ అవుతుంది, Two years.
టూ ఇయర్స్. సరే, మీరు ఒక ఆరు సంవత్సరాలు అక్కడ జాబ్ చేసారు కదా, ఆ ఆరు సంవత్సరాల జాబ్లో మీరు నెలకు ఎంత సంపాదించేవాళ్ళు?
అప్పుడు నాకు నెల ఫైవ్ నెలకు ఫిఫ్టీ ఫైవ్ కే వచ్చేది.
Okay, fifty five fifty five K వరకు వచ్చేది.
కే
ఓకే, సరే, మీరు అక్కడ నుంచి ఇక్కడ వచ్చి ఒక రెండు సంవత్సరాల నుంచి మీకు అసలు ఆవుల మీద అనుభవం లేదు. మీరు ఎలా పెంచుకున్నారు? అంటే ఈ యొక్క వీటిని పోషణ కానీ వీటికి ఉండేటువంటి మేత కానీ ఇవన్నీ ఎట్లా సెట్ చేసుకున్నారు మళ్ళా?
ఇక అంటే మా అమ్మ ఉన్నది నా తోడుగా, ఇక మా అమ్మ నాకు హెల్ప్ ఇచ్చేది ప్రతి విషయంలో. మా అమ్మ ఇక్కడనే ఉండేది కాబట్టి ఇక మా అమ్మకు మొత్తం ఎక్స్పీరియన్స్. మేము ఫుడ్ విషయంలో మొత్తం మా అమ్మనే చూసుకునేది.
ఓకే
కాకపోతే ఏమైనా కండిషన్ వర్క్ ఉంటే నేను చూసేటోని.
ఓకే. అంటే ఇప్పుడు ఈ పాలు పిండడం కానీ ఇది ఎట్లా నేర్చుకున్నారు?
పాలు పిండడం, మేత కట్టడం.
నేర్చుకున్నారా మళ్ళీ ఏమన్నా?
పాలు పిండడం నాకు స్టార్టింగ్లో రాకపోయేది. దాన్ని రాకపోవడం వల్ల నేను పాల మిషన్ తెచ్చుకున్నాను. పాల మిషన్ తెచ్చుకొని ఇక తర్వాత తర్వాత మెల్లమెల్లగా పాలు పిండడం నేర్చుకున్నాను.
ఓకే, సరే. అయితే ఇవన్నీ మీ ఫాదర్ ఉన్నప్పుడు ఆవులేనా, మీరు ఏమన్నా కొనుక్కున్నారా?
ఆహా, నేను ఏది కొనుక్కోలే ఇంకా.
ఆహా, ఓకే.
మా ఫాదర్ ఉన్నప్పటి నుంచి ఆవులన్నీ అన్నీ
ఇవన్నీ అంటే మొత్తం ఎన్ని ఉంటాయి ఇప్పుడు?
మొత్తం థర్టీన్ ఉన్నాయి. పెద్దవి ఐదు ఆవులు ఉన్నాయి, ఐదు లేగలు ఉన్నాయి.
ఐదు లేగలు ఉన్నాయి, ఒక ఐదు పెద్ద ఉన్నాయి, కొన్ని చిలక ఆవులు కూడా ఉన్నట్టుంది.
ఒక చిలక ఉంది, అది కూడా మా డాడీ మా డాడీ దగ్గర.
ఓకే, అచ్చా, సరే. ఈ ఈ వచ్చినటువంటి ఆవులన్నీ కూడా అంటే మీరు మేత అంటే ఏ మేత ఉంటుంది మీకు ఇప్పుడైతే?
ఇప్పుడైతే సూపర్ నిఫర్ ఉంది ఒకటి, ప్లస్ మేము జొన్న జొన్న సొప్ప వాడతాం, వరిగడ్డి పొద్దుగాల వరిగడ్డి వేస్తాం.
ఆహా,
తర్వాత సూపర్ నిఫర్ కోసేసి కుట్టుబట్టి దాంట్లో జొన్న జొన్న సొప్ప వేసి కుట్టుబట్టి వస్తాం.
ఓకే. అంటే ఈ ఎండు జొన్న సొప్ప ఇది మీదేనా, మళ్ళీ దీనికి ఏమైనా కొంటారా?
ఎండు జొన్న సొప్ప దీన్ని అది మాదే. మేము వేరే దగ్గర పొలం ఇక కౌలు తీసుకొని అక్కడ తీసుకొచ్చినప్పుడు.
కౌలు చేసి అక్కడ చేసి. ఓకే. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత విన్నది ఏంటంటే, నాకు చూస్తే లేగలన్నీ ఒక సైడ్ ఉన్నాయి, అంటే మంచిగా దూడలు మంచిగా పెంచి నీట్గా ఉన్నాయి.
ఆహా, ఓకే.
అంటే ఆ సైడ్లోనే ఉంచిరా లేకపోతే ఫస్ట్ నుంచి అక్కడే ఉన్నాయా అవి?
ఇక స్టార్టింగ్లో అవి అవి ఒకే ఒకే ఈత పుట్టినవి, నాలుగు ఆవులు ఒకేసారి పుట్టినవి.
ఆహా, ఒకేసారి పుట్టినాయి. అచ్చా,
వాటి కటకం కూడా అట్లనే అలవాటు అయిపోయింది. ఇక అక్కడి నుంచి అక్కడనే ఫిక్స్ ఉంది. ఇక
అచ్చా. అందులో ఏమేమి దూడలు ఉంటాయి మనకు?
ఇక దాంట్లో సైవాల్ ఒకటి ఉంది, ప్లస్ ఒకటి జెర్సీ జెర్సీ క్రాస్ ఉంది, ఒకటి హెచ్ఎఫ్ ఉంది.
ఓకే. ఎన్ని నెలలు ఉన్నాయి ఒకటొకటి మళ్ళా?
ఒక్కొక్కటి పంతొమ్మిది నెలలు, పద్దెనిమిది నెలలు, పదిహేను నెలలు, పదహారు నెలలు, అంటే ఒక్కొక్క నెల in between twenty days, twenty five days.
అంటే okay. అంటే వాటికి ఏమన్నా సెమన్ మరి అట్లా ఇంకా వచ్చినాయా వీటికి ఏమన్నా?
ఇంకా హీట్కి రాలేదు, ఇంకా twenty twenty two one twenty.
ఆహా,
Actually first ఏదకు అట్టంతటా అవే హీట్కి వస్తే బాగు బాగుంటుంది.
అవును అవును అవును.
మనం క్రియేట్ చేస్తే బాగుండదు, ఎందుకంటే further ఫ్యూచర్లో effect.
Okay, twenty one twenty one మంత్స్కి అట్లా రావచ్చు.
Twenty one twenty రావచ్చు.
ఓకే. ఇంకోటి ఏంటంటే మీ దగ్గర చూస్తే షెడ్ ఉంది, కానీ మీరు షెడ్డులో కొంచెం సేపు మాత్రమే ఆవులు ఉంచుతామని చెప్పారు.
ఓకే.
అంటే మామూలుగా మట్టి ఉన్నటువంటి ఒక పాక లాంటి దాంట్లో ఉంచుతున్నారు. అంటే ఎందుకు అట్లా?
డే టైంలో
ఏ టైంలో తీసుకెళ్తారు, ఇక్కడ ఏ టైం వరకు ఉంచుతారు?
ఇక మార్నింగ్ డే టైంలో పాలు పిండేసి ఆవులు గీవులు మొత్తం కడిగేసి కడిగేసినాక పాలు పిండేసినాక బయట కట్టేస్తాం. ఎండుగా ఇక వరిగడ్డ వేస్తాం. వరిగడ్డ వేసేసి తర్వాత కుట్టుబట్టి ఇక వాటికి తొట్టెలలో అట్లనే వేస్తాం. డే మొత్తం అక్కడనే ఉంచుతాం, కింద మట్టి మీద పడుకునేటట్టు.
ఓకే.
మళ్ళీ తర్వాత
అంటే ఇక్కడ ఎంతసేపు ఉంచుతారు? ఓన్
ఇక్కడ మేము ఓన్లీ మేత తినేంత వరకు, పాలు పిండేంత వరకే ఇక్కడ ఉంచుతాం.
ఆహా, ఓకే. ఎందుకు అట్లా మరి మనకు షెడ్ ఉండగా దీంట్లోనే ఉంచుకోకుండా మరి కొద్దిసేపు బయట అట్లా ఉంచడం?
అంటే పొదుగు వాపులు వస్తాయి, ఇక కొంచెం హెవీ లీటర్స్ కావు కదా, అందుకొరకే పొదుగు వాపులు వస్తాయని ఆడవచ్చు బెడ్ మీద.
అచ్చా, అంటే ఈ బెడ్ మీద పడుకుంటే మనకు పొదుగు వాపులు వచ్చే అవకాశం ఉంటుంది.
పొదుగు వాపులు వచ్చే ఒకవేళ మ్యాట్ ఉంటే ఎటువంటి ఎఫెక్ట్ ఉండదు, మ్యాట్ లేకపోతే బయట పడతాం.
అవును, కింద మ్యాట్ లేదు కాబట్టి అక్కడ మట్టి మీద ఉంచడమే బెటర్ అంటారు. ఓకే, సరే. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఆవులన్నీ మనకు ఎట్లా ఉన్నాయి? అంటే ఇప్పుడు ఏ జాతి ఆవులు ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ మొత్తం హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, ప్లస్ ఒకటి జెర్సీ కావు ఉంది, ఒకటి ఒకటి ఒంగోలు ఉంది, ఇక అంతే.
ఓకే. అంటే ఈ యొక్క హెచ్ఎఫ్ ఆవులు కదా, అంటే మీ ఫాదర్ నుంచి వచ్చేటటువంటి ఆవులు ఇవి.
మేము స్టార్టింగ్లో ఒక టూ కావ్స్ కొన్నాము.
ఆ. ఉమ్.
దాంట్లో ఒక కావు అమ్మేసిన నేను, ఒక కావు ఉంది ఇప్పుడు.
ఉమ్. ఉమ్మ్.
తర్వాత తర్వాత వాటి వాటి నుంచి వచ్చినాయి.
ఉమ్.
స్టార్టింగ్ ఈ ఆవు నుంచి మేము స్టార్ట్ చేసినాము, ఈ జెర్సీ ఆవు నుంచి స్టార్ట్ చేసినాము.
అచ్చా, ఈ జెర్సీ నుంచి స్టార్ట్ చేసారు.
దాని తర్వాత ఒక ఆవు తెచ్చినాము, దాని తర్వాత స్టార్ట్ చేసినాము ఇక మెల్లమెల్ల.
ఓకే. అది పెద్ద ఆవు అని చెప్పారు కదా, అది ఎన్ని సం- ఎన్ని ఈతలు ఉంది ఇప్పుడు?
అది ఇప్పుడు ఎనిమిదో ఈత.
ఎనిమిదో ఈత. ఓకే, అంటే ఏడు ఈతలు పడినాయి,
ఏడు ఈతలు అన్నీ ఆ ఎనిమిది ఈత ఈనింది ఈనింది.
ఎనిమిదో ఈత కూడా ఈనింది. ఈ ఎనిమిది ఈతల మీకు ఏమి ఇచ్చింది దూడ?
ఇక నాలుగు లేగలు ఇచ్చింది, నాలుగు కోడిదూడలు ఇచ్చింది.
ఉమ్. ఓకే. అయితే ఇంకొకటి ఏం చెప్పారంటే ఆ, మనం మ్యాక్సిమం కోడెలు మన దూడల్ని ఉంచుకోవాలి, చాలా మంది తీసేస్తూ ఉంటారు.
అది బై బర్త్ నుంచే తీసేస్తారు పుట్టంగానే.
ఉమ్, ఉమ్.
కానీ ఉంచుకుంటే మనకు పాలు అనేది దిగుబడి ఎక్కువ పెరుగుతుంది. ఆవులు దాన్ని కాయస్ చేసేసి కొంచెం పాలు ఎక్కువ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే, అంటే దాని మీద ప్రేమతోనే మనకు పాలు వచ్చే అవకాశం ఉంటుంది.
ప్రేమతోటి పాలు ఎక్కువ ఛాన్సెస్ ఛాన్స్ ఎక్కువ ఇచ్చే అవకాశాలు, ఎక్కువ రోజులు కూడా ఇచ్చే అవకాశాలు ఉంటాయి.
ఓ. ఆహా, అవును.
అంటే మనం పా దూడ లేకపోతే ఇప్పుడు పాలు మనకు దాదాపు ఆరు నెలల దాకా ఏడు నెలల దాకా ఇస్తుంది.
ఉమ్, ఉమ్.
కాకపోతే కట్టిన తర్వాత కూడా ఎనిమిది నెలల దాకా పాలు ఇచ్చే అవకాశాలు ఉంటాయి దూడ ఉంటే.
ఓకే, అవును. అయితే మీరు హెచ్ఎఫ్లో ఎన్ని నెలలు తీసుకుంటారు పాలు? అంటే మీరు ఒకసారి ఈనిన తర్వాత?
ఒకసారి ఎన్నిన తర్వాత ఆవు కట్టిన తర్వాత ఎనిమిది నెలల దాకా పిండుకుంటాం.
మ్మ్హ. అం-
ఒక ఏ నెల నెల రోజులు మాత్రమే వదిలిపెడతాం.
ఓకే, ఎనిమిది నెలల వరకు తీస్తారు. మీరు ఎప్పుడు కట్టిస్తారు మళ్ళా?
తర్వాత ఒక నెల మూడు నెలలకే కట్టిస్తాం. ఈ నిన్న మూడు నెలలకు రెండు నెలలకు కట్టిస్తాం
మూడు నెలలకే? ఓకే, రెండు మూడు నెలల మధ్యలోనే కట్టిస్తారు.
కట్టేస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు మీరు హెచ్ఎఫ్లో మనకి అట్లనే ఉంటుంది, సేమ్ జెర్సీలో కూడా సేమ్ అట్లే ఉంటుంది.
జె జెర్సీ అయితే ఇదైతే మాకు టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది. కాకపోతే ఇది కొంచెం ఏజ్ అవుతుంది కాబట్టి దాన్ని ఇప్పుడు కట్టేయాలని ఇంట్రెస్ట్ లేదు. అది అంతటా అదే వస్తే కట్టిస్తాం.
అచ్చా, అంటే టూ ఇయర్స్ ఒకసారి వస్తుంది.
టూ ఇయర్స్కి ఒకసారి వస్తుంది అదే.
అచ్చా అచ్చా, ఓకే. ఇప్పుడు ఒంగోలు అని చెప్పారు కదా, ఆ ఒంగోలు ఎట్లా తీసుకు మళ్ళీ ఏ ఆవు నుంచి తీసుకున్నారు?
అది ఒంగోలు మా మా బా చిలకావనే ఉండేది అప్పుడు, దాని ద్వారా వచ్చింది అది.
ఆహా, అంటే క్రాస్ వచ్చింది అన్నట్టు.
క్రాస్ ఏం కాదు, ప్యూర్ ప్యూర్ ఒంగోలు అది.
ప్యూరా? ఆహా.
మా అప్పుడు ఉండేది ఒక ఆవు, దాని ద్వారా దాని బిడ్డ దాని తల్లిని అమ్మేసి దూడను ఉంచుకున్నాం మేము.
ఆ. అచ్చా, ఓకే.
ఇది అది కట్టింది ఇప్పుడు ఈంతది, అది ఈయనేమవుతుంది మార్చిలో.
ఆహా, అంటే ఇది ఇంతకుముందుకు ఏమైనా ఈనిందా?
ఏం లే లేక అది
ఓకే ఓకే. దాని తల్లి ఎన్ని పాలు ఇచ్చేది మళ్ళీ ఏమన్నా?
దాని తల్లి ఆరు లీటర్లు ఇచ్చేది పూటకు.
ఆహా, అంటే ఒంగోలు అంటే మనకి ఎక్కువ పాలు ఇస్తుంది అని చెప్తారు కదా.
ఒంగోలు అంటే ఇక ఒంగోలులో క్రాస్ బ్రీడ్ అనుకుంటా అది.
అదే అదే, ఓకే. మనకు ప్యూర్ ఒంగోలు అయితే ఇంకా ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది.
ఎక్కువ
ఓకే, సరే. అయితే ఇప్పుడు వీటి మెయింటెనెన్స్ కోసం అంటే ఇప్పుడున్న హెచ్ఎఫ్ అన్ని ఎన్ని పాలు ఇస్తుంటాయి ఒక పూటకు మనకు?
ఒక పూటకు వచ్చేసి నాకు మూడు ఆవులు ఒక ఇరవై ఆరు లీటర్లు ఇస్తాయి.
ఉమ్.
ఇక పూటకు ఒక పూటకి ఇరవై ఆరు లీటర్లు. ఇక సాయంత్రం వచ్చేసరికి ఇరవై నాలుగు ఇరవై మూడు ఇస్తాయి.
ఓకే. ఉమ్. అయితే ఇప్పుడు
అంటే ఓ మూడు లీటర్ తగ్గు డిఫరెంట్ అవుతుంది పర్ డే సాయంత్రానికి.
పొద్దున సాయంత్రానికి. సరే, ఈ పాలను మీరు ఒక సంవత్సరం మొత్తం ఇట్లా కంటిన్యూ చేయాలంటే మీరు ఇట్లా ఏమైనా ప్లాన్ వేసుకుంటారా? అంటే అన్నీ ఒకటేసారి డెలివరీ అవు అవుతుంటాయి కొన్నిసార్లు, ఎట్లా ఎట్లా మెయింటైన్ చేస్తారు మీరు?
ఇప్పుడైతే ప్రజెంట్ నాకు మూ ఐదే ఆవులు ఉన్నాయి కాబట్టి ఇక తర్వాత లేగలను ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా.
ఉమ్.
ఇక అవి కట్టిద్దామని.
అచ్చా అచ్చా, ఓకే.
ఆహా! అన్నీ ఒకేసారి పాలు వస్తే మనకు.
మిల్క్ కెపాసిటీ పెరుగుతుంది.
అవును.
కాకపోతే ఇప్పుడు ఆవులు మనకు ఐదే ఉన్నాయి కాబట్టి ఐదు తోటి అడ్జస్ట్ అవుతుంది.
అవునవును. సరే, అయితే వీటికి ఇచ్చేటువంటి మేత చెప్పారు, దాన ఏమేమి ఇస్తారు మీరు?
ఈ పత్తి చెక్క మక్క పిండి ఇస్తాము.
ఉమ్.
ఇక దాంట్లో మినరల్ మిక్చర్ వాడతాము.
ఉమ్.
డైలీ అయితే మినరల్ మిక్చర్ వాడతాము.
ఓకే.
ప్లస్ ఒక two months three months back తర్వాత కాల్షియం వాడతాం.
ఉమ్. ఓకే, టూ త్రీ మంత్స్కి ఒకసారి కాల్షియం ఇస్తారు.
కాల్షియం
సరే, అయితే ఇప్పుడు ఈ మినరల్స్ అనేటివి చాలామంది కొంచెం తెలియక ఇవ్వరు. అంటే ఈ మినరల్ మిక్చర్ ద్వారా మనకు లాభం ఏముంటుంది?
మినరల్ మిక్చర్ మినరల్ మిక్చర్ ద్వారా ఆవుకు డైజెషన్ పర్ఫెక్ట్ అయిద్ది.
ఉమ్.
మళ్ళీ టూ టూ మంత్స్కి త్రీ మంత్స్కి పక్కా ఏదో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
ఓకే, అది సరే.
ఫుడ్ పర్ఫెక్ట్ ఉంటుంది, హెల్తీగా ఉంటుంది ఆవు.
అవును. ఆహా. సరే, ఇప్పుడు ఈ దాన ఉంది కదా, ఒక పూటకు మీకు ఇచ్చేటువంటి ఒక టెన్ లీటర్స్ పాలు ఇస్తుంది అనుకోండి, ఎంత ఇస్తారు దానికి?
దానికైతే ఇక పర్ డేకి పొద్దుగాల ఒక ఎయిట్ కేజీస్ ఇస్తాం.
ఉమ్.
మళ్ళీ సాయంత్రం ఒక ఆరు ఏడు కేజీస్.
ఉహుం. అంటే ఆ.
అంటే మధ్యాహ్నమే వేసిస్తాం సాయంత్రంది, పొద్దుగాలదే ఐదింటికి వేస్తాం. ఇక
అయితే మధ్యాహ్నం ఎన్నింటికి ఇస్తారు?
మధ్యాహ్నం రెండున్నర రెండున్నర మూడు మూడు
రెండున్నర మూడు. అంటే ఇట్లా రెండున్నర మూడు ఆ, పాల ముందు కానీ తర్వాత కానీ ఇస్తారు కదా, అంత ఎర్లీగా ఇస్తే మనకు?
అది ఇక పాల దిగుడు కొంచెం పాలు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. ఒక పావు లీటర్ అన్నా హాఫ్ లీటర్ అన్నా పెరిగే ఛాన్సెస్ ఉంటుంది.
ఉహుం. అంటే మధ్యలో ఇస్తే మనం. ఓకే.
తొందర మధ్యాహ్నం ఇచ్చేస్తే కొంచెం పాలు పెరిగే ఛాన్సెస్ ఉంటుంది మధ్యాహ్నం.
ఉహుం.
ఇక సాయంత్రం ఎలాగో మనం ఇక పొద్దుగాల అయితే ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తాం ఫైవ్ ఓ క్లాక్, ఫస్ట్ దానినే వేస్తాం ఇక.
అవును.
తర్వాత ఇక దొడ్డి గిడ్డి సాఫ్ చేసుకుంటాం.
ఓకే. అయితే ఇంకోటి మీరు సాప్ అని చెప్పారు, ఐడియా వచ్చింది. అయితే మనం షెడ్డును నీట్గా ఉంచుకోవాలి, తర్వాత ఇట్లా కడగాలి, ఇది ఎంతవరకు మనకు ఉండాలి?
ఎందుకంటే ఇప్పుడు మనం ఉండే ఏరియా కాబట్టి కొంచెం నీట్గా ఉంటే దోమలు గీమలు రావు.
ఉమ్.
ఈ ఆవులకు కూడా ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉండదు.
ఓ- అవును.
ఇక సన్లు వాపు వస్తూనే ఉంటాయి. మళ్ళీ సన్లు మళ్ళీ కన్ను కన్ను పోవడం, మళ్ళీ సన్ను పోవడం అది రాకుండా గలీజ్గా ఉంటే ఇక సన్లు వాపులు వస్తాయి, అవి వస్తాయి.
ఉమ్. అచ్చా అచ్చా. అవును. సరే, అయితే ఈ మీరు వచ్చేటువంటి ఈ రెండు రకాల దానాలు ఆ, ఒక నెలకు మీకు లేకపోతే ఫిఫ్టీన్ డేస్కు ఎంత ఖర్చు పెడతారు దానాల మీద?
దాని మీద వచ్చేసి నాకు పది నెల పత్తి చెక్క అయితే పది బ్యాగులు పోతుంది.
ఉమ్.
మళ్ళీ మక్కపిండి ఒక ఎనిమిది బ్యాగులు పోతుంది.
ఉమ్.
ఫర్దర్ వచ్చేసి ఇక నాకు పదిహేను వేలు దాకా ఖర్చు అవుతుంది.
పదిహేను వేలు ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తుంది
ఓకే. అయితే ఇప్పుడు మీరు ఒక ట్వంటీ ఫైవ్ లీటర్స్ వరకు పోస్తారు పర్ డేకి, అంటే ఇదేనా హైయెస్ట్, ఇంకా ఎక్కువ పోస్తారా మీరు?
పర్ డేకి. పర్ డే ఇదే ఫస్ట్ మాకు ఇక రెండు మూడు ఆవులు ఉండే అది అమ్మేసిన. ఇప్పుడైతే ప్రజెంట్ ఇది నడుస్తుంది.
ఉమ్.
దాని తర్వాత నేను ఫస్ట్ స్టార్టింగ్లో నలభై లీటర్ దాకా పోసేది, నలభై పోసిన.
నలభై పోసిర్రు. ఓకే. అయితే మీరు ఎక్కడ పోస్తారు ఇప్పుడు, ఎంత రేట్ వస్తుంది?
ఇప్పుడు విజయ డైరీలో పోస్తున్నాము. ఇక ప్యాట్ను బట్టి వస్తుంది. ఒక మా సాయంత్రం అయితే ఒక forty forty rupees per litre పడుతుంది.
ఉమ్.
పొద్దుగాల అయితే thirty nine thirty eight rupees per litre పడుతుంది.
ఓకే. ఈవినింగ్ అయితే ఎక్కువ వస్తుంది.
అంటే మిల్క్ మిల్క్ కెపాసిటీ పొద్దుగాల ఎక్కువ ఉంది కాబట్టి ఫ్యాట్ అనేది తక్కువ వస్తుంది.
అవును.
ఇక సాయంత్రం మిల్క్ కెపాసిటీ తక్కువ ఉంది కాబట్టి ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, రేట్ అనేది ఎక్కువ పడుతుంది.
ఓకే. సరే, అయితే మీరు ఒక ఏంటంటే మీరు ఒక ఆరు సంవత్సరాలు జాబ్ చేసిర్రు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిర్రు, అంటే అది మొత్తం కంప్లీట్గా మనకు అఫీషియల్గా ఉంటుంది.
ఓకే, ఉండదు.
హార్డ్ వర్క్ అనేది పెద్దగా ఉండదు, ఫిజికల్ వర్క్ తక్కువ ఉంటుంది, మెంటల్ వర్క్ ఉంటుంది.
ఓకే,
ఈ ఫిజికల్ వర్క్ వచ్చినాక మీకు ఎట్లా ఉంది?
చాలా స్ట్రగుల్గానే ఉంది. బట్ ఏదో ఇక ఇక మా నాన్న కోసమని చేయాల్సి వస్తుంది, దానికోసమని చేస్తున్నా.
ఉమ్. ఉమ్మ్.
మా నాన్న ఆశ నెరవే నెరవేరాలని.
ఓకే.
దాని ఫిజికల్ అయితే ఇది కొంచెం హార్డ్గానే ఉంది. ఇంకా దాన్ని మెంటల్గా మనం ప్రిపేర్ అయ్యి చేయాల్సి వస్తుంది.
ఉమ్. ఓకే, ఫిజికల్ హార్డ్ అయినా మెంటల్గా ప్రిపేర్ కావాలి మనం, ఇది హార్డ్ అని అంతే.
ఇది హార్డ్ అని మనం మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి, చేయాలి, ఇక తప్పదు.
అవును. సరే, అంటే మీరు అక్కడ ఒక యాభై ఐదు వేల జీతం తీసుకున్నారు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ రెండు సంవత్సరాల్లో అంతా ఏమన్నా తీసుకోగలిగారా ఒక్కసారన్నా?
ఒకసారి తీసుకోగలిగాను, ఒక టూ వన్ ఇయర్ దాకా తీసుకోగలిగాను.
ఉమ్.
తర్వాత నేను ఒక మూడు ఆవులు అమ్మేసరికి ఇక కొంచెం డౌన్ అయిపోయింది.
అచ్చా అచ్చా, ఓకే, ఆవులు తగ్గడంతో డౌన్ అయింది.
అమ్మ డౌన్ అయిపోయింది.
సరే, ఓకే, అటు చూడండి అయిపో కూడా. ఓకే, చూడండి, మరి మనకు యువ రైతు తర్వాత మంచి చదువుకున్నటువంటి పంతు ఏంటంటే వాళ్ళ నాన్నగారు అనుకోకుండా సడన్గా ఎక్స్పైర్ అవ్వడంతో మాత్రమే దీంట్లోకి వచ్చారు. అయితే ఆ వారి యొక్క ఆశయాన్ని, అంటే వారు సంపాదించినటువంటి ఈ యొక్క ఆవులను మనం ముందుకు తీసుకెళ్లాలనే ఒక కాన్సెప్ట్తోని ముందుకెళ్తున్నారు. అంటే అక్కడ మంచి శాలరీ ఉన్నా కానీ ఇక్కడ ఉన్నటువంటి, అంటే మనకు ఉన్నటువంటి పొలంలో మనకు ఉన్నటువంటి ఆవులను మన సొంతంగా మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఇది ఒక హార్డ్ వర్క్ అయినా సరే మనం చేయాలనే ఒక కాన్సెప్ట్తోని తీసుకెళ్తున్నారు. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.
Okay, thank you.